హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. అల్లు అర్జున్ ఇంటిపై దాడి తీవ్ర టెన్షన్లో కుటుంబ సభ్యులు. దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని లేటెస్ట్ అప్డేట్లను నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి అయితే రీచ్ అవుతుందండి. సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. సినీ ప్రముఖుల ఇళ్లపై దాడి ఘటనలు ఖండిస్తున్నానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. ఎక్స్లో ఆయన పోస్ట్ చేస్తూ శాంతి భద్రత విషయంలో కఠినంగా వ్యవహరించాలని డీజీపీ సిపికి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. శాంతి భద్రతల విషయంలో ఎలాంటి అలసత్వాన్ని సహించం. సంధ్యా థియేటర్ ఘటనలో సంబంధం లేని పోలీస్ సిబ్బంది స్పందించకుండా ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఈరోజు అల్లు అర్జున్ ఇంటిని ఓయూజేఏసీ ముట్టడించిన సంగతి తెలిసిందే. ఇంటిపై టమాటాలు, రాళ్లు దాడి చేశారు. ఈ క్రమంలో ఇంట్లో పూల కుండీలు ధ్వంసమయ్యాయి. కాగా విషయం తెలుసుకున్న పోలీసులు అల్లు అర్జున్ ఇంటికి చేరుకుని విద్యార్థి సంఘాల నేతలను అదుపులోకి తీసుకున్నారు. 8 మంది ఓయూ జేఏసీ నేతలు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ తరలించారు. అయితే దాడి జరిగిన సమయంలో ఇంట్లో అల్లు అర్జున్ లేరు. దాడి అనంతరం అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి అక్కడికి చేరుకుని సెక్యూరిటీ నుంచి వివరాలను తెలుసుకున్నారు. ఈ రోజు మధ్యాహ్నం అల్లు అర్జున్ గురించి సస్పెన్షన్స్కు గురైన ఏసీపీ విష్ణుమూర్తి మాట్లాడారు. గత కొన్ని రోజులుగా పోలీసుల మీద నిందలు వేస్తున్నారు. డబ్బు మదంతో ఓ హీరో పోలీసుల మీద అనుచిత మాటలు మాట్లాడుతున్నారని అన్నారు. ఓ కేసులో ముద్దాయిగా ఉన్న హీరో ప్రెస్ మీట్ పెట్టవచ్చా అని ప్రశ్నించారు. 1 లక్ష పై చిలుకులు పోలీసులు కుటుంబాలు ఉన్నాయి. ఒక్క బందోబస్తు చేయాలంటే కొన్ని నియమాలు ఉంటాయి. అప్పటికప్పుడు బందోబస్తు కావాలంటే కుదరదని విష్ణుమూర్తి పేర్కొన్నారు. ఒక్క పోలీసు అధికారి కూడా నీ దగ్గరికి రాకుండా చేస్తాం, ఎలా బయటికి వెళ్తావో ఆలోచించుకో అని అన్నారు. మీ ఇష్టం వచ్చినట్లు చేస్తే ఎవరు ఊరుకోరని విష్ణుమూర్తి హెచ్చరించారు. సో ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.